ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల వంద శాతం అధికారం టీడీపీ అధినేత చంద్రబాబు దేనని మాజీ రాజ్యసభ సభ్యుడు రాయలసీమ హక్కుల ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు టీజీ వెంకటేశ్ స్పష్టం చేశారు సీఎం జగన్ అసమర్థ పాలనతో ప్రజలు విసిగెత్తిపోతున్నారని అన్నారు రానున్న ఎన్నికల్లో జగన్ బుద్ధి చెబుతారని పేర్కొన్నారు వెనుకబడిన రాయలసీమ హక్కుల సాధన లక్ష్యంగా రాయలసీమ హక్కుల ఐక్యవేదికను ప్రారంభించామని తెలిపారు కర్నూలులో న్యాయ రాజధాని ఏర్పాటు చేస్తామని జగన్ చెప్పారు కానీ ఇప్పటికే ముందడుగు వేలేదని ఫైర్ అయ్యారు ఇప్పుడున్న ప్రెస్ వారు మీడియా వారు నిరంతరం మా హక్కుల పోరాటానికి గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మీరు మద్దతు ఇస్తున్నారు మీరు కూడా మేము అభినందిస్తున్నాం మీరు కూడా పార్ట్ ఆఫ్ దిస్ ప్లేస్ కాబట్టి మీరు కూడా భాగం పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మిత్రులారా ఒక ట్వంటీ మినిట్స్ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ నేను తీసుకుంటాను రాయలసీమ హక్కుల ఐక్య వేదిక ఏ సందర్భంలో నేను పెట్టాను ఎందుకు పెట్టాను అనేది కూడా చాలామందికి తెలియదు కేంద్ర ప్రభుత్వం కూడా బెంచ్ అయితే ఓకే ముందు కానియండి ఎందుకంటే హైకోర్టు అనేప్పటికీ హైకోర్టు జడ్జెస్ ఒప్పుకోవాలి మళ్ళీ సుప్రీంకోర్టు జడ్జెస్ ఒప్పుకోవాలి కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ ఒప్పుకోవాలి ప్రెసిడెంట్ అవార్డు ఇవ్వాలి ఈ హైకోర్టు జడ్జెస్ ఒప్పుకుంటారా లేదా తెలియదు మనకు సుప్రీంకోర్టు జడ్జెస్ ఒప్పుకుంటారా తెలియదు మేము చూపించాం చాలా రాష్ట్రాల్లో కూడా ఉన్నది ఇది పెట్టండి సమ్మర్ క్యాపిటల్ వింటర్ క్యాపిటల్ వైజాగ్లో ఒకటి ఇక్కడ ఒకటి మెయిన్ మెయిన్ ఆఫీసర్సు ఢిల్లీలోనే పెట్టండి ఇప్పుడంతా కంప్యూటర్లో ఎట్లా టర్న్ చేస్తూ వచ్చేస్తే అన్ని పేపర్లు అన్ని డీటెయిల్స్ ఒక వన్ మంత్ ఇక్కడ కూడా అసెంబ్లీ పెట్టండి పోరాటం చేసాం అది కాలేదు హైకోర్టు బెంచ్ వచ్చింది ఒప్పుకున్నారు మరి జగన్ గారు హైకోర్టు ఇస్తామన్నారు అది అయ్యే పని కాదని మాకు తెలుసు కొంతమంది అడ్వకేట్లు వాళ్ళకి మద్దతు ఇచ్చారు మేమురా మద్దతు ఇచ్చాము వచ్చేది ఎందుకు కోరుకోవాలని ఏది కానీ మనం డ్యూటీ మాట్లాడితే ఇమీడియట్గా ప్రజల్లో వేరే సందేశం పోతుంది మా ఆశయం అంటే ముందు బెంచ్ తీసుకొని మళ్ళీ హైకోర్టు పోరాడండి బిల్డింగ్ మాత్రం హైకోర్టు లెవెల్లో కట్టండి అది పోయా ఇది పోయా సుప్రీంకోర్టులో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు గవర్నమెంట్ తరఫున స్టేట్ గవర్నమెంట్ తరఫున జాయింట్ గవర్నమెంట్ తరఫున మాకు ఆ ప్రతిపాదనే లేదు హైకోర్టు ప్రతిపాదన లేదు హైకోర్టు బెంచ్ వచ్చి ఇది పోయా హైకోర్టు అనేది ప్రతిపాదన లేదు కొంతమందికి లాయర్లకు స్కాలర్షిప్ ఇస్తా ఉన్నాము అన్నారు ఒక మూడు వేలు అలా కొంతమంది ఫైవ్ థౌజండ్ రూపీస్ అవంతా వేల మీద లెక్క పెట్టే నంబర్లు అవి కొన్ని సంవత్సరాలు ఇచ్చారు దాన్ని గొప్పగా చెప్పుకుంటారు మీరు అది గొప్పగా చెప్పుకుంటే పర్వాలేదు కానీ హైకోర్టు బెంచు హైకోర్టు వచ్చింటే ఎన్ని వేల మంది బతుకుతూ ఉంటారు అది మర్చిపోతున్నారు యాక్చువల్గా అవర్ డిమాండ్ సుప్రీంకోర్టు బెంచ్ వరే ఇక్కడ పెట్టాలని హైకోర్టులో అప్పుడు సమయక్ ఆంధ్ర తెలంగాణలో హైదరాబాద్లో పెట్టమంటే మళ్ళీ అయినాక ఇక్కడ పెట్టండి అది సౌత్ ఇండియా అన్ని హంగులు ఉన్నాయి ఇక్కడ మరి ఈ విధంగా పోరాటాలు చేస్తూనే ఉన్నాం ఈ పోరాటాలు ఎయిర్పోర్ట్ ఒకటి ఎయిర్పోర్ట్ సాధించాం నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా దాని క్లియరెన్స్ అంతా ఇప్పించాను నేను హైకోర్టు కట్టించేదానికి ఫండ్స్ ఇప్పించాము కట్టారు కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఇప్పించాం కానీ ఎయిర్పోర్ట్ వచ్చింది దాని డబ్బులు పే చేయటం లేదు ప్రైవే ఫ్లైట్స్కు డబ్బులు పే చేయకపోతే బెంగళూరు ఫ్లై ఎయిర్పోర్ట్ క్యాన్సిల్ చేశారు ఇప్పుడుండే ముఖ్యమంత్రి గారికి విజయవాడ ఇష్టం లేదు విజయవాడ ఫ్లైట్ అయ్యాను అంటాడు నేను చైర్మన్గా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ విజయవాడ ప్రపోజ్ చేస్తే వాళ్ళు గవర్నమెంట్ ఇంట్రెస్ట్ చూపడం లేదన్నారు ఇలా ఉంటుంది క్యాపిటల్ అనేది వైజాగ్ తీసుకోపోతామంటారు ఈ గవర్నమెంట్ వైజాగ్ తీసుకోపోతే ఎట్లా చేస్తారండి మన విజయవాడనే దూరం అయిపోయింది ఈ ప్రాంతంలో ఉండి వైజాగ్ తీసుకోపోతామంటారు అది ఏదో ఇది చేస్తున్నాడు ఇది రాష్ట్రం సపరేట్ చేస్తున్నాను మొట్టమొట్టే తీసుకొని వచ్చింది నేను క్యాపిటల్ మారుతున్నాను ప్రజల ముందు దాన్ని మూడు క్యాపిటల్ చేసేసారు ఏదో మాకు హైకోర్టు బెంచు సమ్మర్ సమ్మర్ క్యాపిటల్ మాది అంటే సెక్రటరియట్ మినీ సెక్రటరియేట్ మినీ అసెంబ్లీ పెట్టేస్తే మా బతులు మేము బతుకుంటాం అంటే మేము బస్సేపు అది చేయలేదు మరి చంద్రబాబు గారు నేను బెంచ్ పెడతానని మళ్ళీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు అది ఇంప్లిమెంట్ చేయాలి అలాగే ఇంకా ఒకటి నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే నేను ఈ తూరి మా కొత్త డిమాండ్లు ఏం పెట్టడం లేదు వాళ్ళు ఒప్పుకున్న డిమాండ్లనే గురించి మాట్లాడుతున్నాను ఈ డిమాండ్లు మాట్లాడి మాట్లాడి అలసిపోయినాం అయినా మీరు మా మీరు చేస్తామన్న డిమాండ్లే మీరు పూర్తి చేయండి మీకు ఆ కెపాసిటీ ఆ బలం లేనప్పుడు ఎందుకు అనౌన్స్ చేశారు లేకపోతే మీరు ఓట్లు అడగద్దండి ఒకవేళ ఓట్లు వేస్తే మాకు సిగ్గు లేనట్లే మీరు చెప్పిండే చేయండి దండి అడిగాం మేము